మామూలుగా లోకంలో ఎట్లా ఉంటుందంటే శివలింగంలో భక్తులు లీనమయ్యారంటారు. ఆ శాంత ఋష్యశృంగంలోనే శంకరుడు లీనమయ్యాట. అటువంటి తపస్సు చేసిన ప్రదేశం చూసి ఇక్కడ పీఠాన్ని నిర్ణయించాలని ఆమ్నాయ శాసనాలు తయారు చేసింది ఇక్కడే, పీఠ మర్యాదలు తయారు చేసింది ఇక్కడే. పీఠంలో ఏ ఎవరెవరు ఏ పీఠంలో ఎవరెవరు ఏ మర్యాదలు చేయాలి, ఎట్లా పరిపాలించాలనే విషయాన్ని ముప్పై రెండు సంవత్సరాలు జీవించినటువంటి శంకర భగవత్పాదులు వారు ముప్పై పన్నెండు సంవత్సరాల దీర్ఘకాలం ఒక్క శృంగగిరి క్షేత్రంలోనే ఉన్నారు. వారు ఉండి మిగతా ఆమ్నాయ పీఠాల్లో తయారవ్వాల్సినటువంటి శిష్యులకు కూడా ఇక్కడే తర్ఫీదిచ్చారు. అంటే ఏమిటి, జగద్గురు పీఠము అని చెప్పడానికి ఇది విశ్వవ్యాప్తిగా ఉండేటువంటి ఆమ్నాయ పీఠాలకి శిరోపీఠంగా ఉంది. ఇది శాసక పీఠం. అందుకనే యజురేవ శిరహ అన్నారు. యజుర్వేదాన్నే నాలుగు వేదాలకి యజుర్వేదం శిరస్సు లాంటిదన్నారు. అట్లాగే యజుర్వేద పీఠం కూడా శిరప్రాయమైనది. దీని గొప్పతనం ఏంటంటే ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఆయన జీ లోకమంతా యాత్ర చేసి అనంతమైన జ్ఞానాన్ని సం పంచిపెట్టిన స్వామివారు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటే భవిష్యత్తులో సనాతనమైనటువంటి వైదిక ధర్మం లుప్తం అవుతుంది, దీన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఉంది. దేశం మొత్తానికి ఒకరే నాలాగా ఒకరే జగద్గురు ఉంటే సరిపోదు, నాలుగు దిక్కులా నలుగురు ఉన్నట్లయితే ఈ జగద్గురువులు చేయవలసినటువంటి పని ఏమిటి? ఆమ్నాయ శాసనంలో చాలా స్పష్టంగా రాశారండి. శంకర భగవత్పాదులు వారు ఎంత వారి యొక్క చాతుర్యం, పాలనా చాతుర్యం, వ్యూహం చాలా గొప్పది. స్ట్రాటజీ అంటారే, శంకర భగవత్పాదులు వారు అనన్యమైనటువంటి చాతుర్యం గలవారు. భవిష్యత్తులో పీఠాలు ఎట్లా నడవాలి, ఏ పీఠానికి ఏ సంప్రదాయం ఉంటుంది, ఏ పీఠానికి ఏ పేర్లు ఎట్లా పెట్టాలి, పరంపరలో వచ్చే పద్ధతులు ఏమిటని కైలాసం నుంచి నాలుగు శివలింగాలు తెచ్చి ఆ గణ ఆ నాలుగు స్ఫటికలింగాల్ని కూడా నాలుగు పీఠాల్లో ఏర్పాటు చేయడానికి ఇది ప్రధానంగా ఇక్కడే పూజలో ఉంచారు. శృంగేరి జగద్గురు పీఠంలోనే కైలాసం నుంచి తెచ్చిన నాలుగు స్ఫటికలింగాలు పెట్టి ఆ శిష్యుల్ని తయారు చేసి, సురేశ్వరాచార్యులు వారు తనకంటే చాలా వయసులో పెద్దవారు, అప్పటికే వృద్ధులు, ఆయన గృహస్థు, ఆయన మహాజ్ఞాని, కర్మిష్టి. ఆ కర్ మహాకర్మిష్టి అయినటువంటి సురేశ్వరాచార్యుల వారికి జ్ఞానం చాలా ప్రధానము, భక్తి ద్వారానే మరి మోక్షం పొందుతారని వాదనలో ఓడించి పూర్తిగా కేవలము కర్మనిష్ఠుడైనటువంటి వారిని జ్ఞాననిష్ఠులుగా మార్చి వారికి శృంగేరి జగద్గురు పీఠాన్ని, దక్షిణామ్నాయ శారదా పీఠాన్ని ఉత్తరాధికారిగా నిర్ణయించి మొట్టమొదటి పీఠాధిపతిగా నియమించారు. గొప్పతనం ఏంటంటే నాలుగు ఆమ్నాయ పీఠాలు పెట్టినటువంటి శంకర భగవత్పాదులు వారు ఏ పీఠాన్ని అధిరోహించల, వారు కేవలం శిష్యులనే తయారు చేశారు. ఎందుకంటే తాను జగత్తుకి కారణమైనటువంటి ఒక అవతార పురుషుడు, తన యొక్క అంశనంతా కూడా నాలుగు పీఠాల్లో ఉండే ఆ పీఠాధిపతుల్లో ప్రసరింపజేశారు. అంటే ఇప్పుడు నాలుగు పీఠాల్లో ఉండేటువంటి ఆమ్నాయ పీఠాల్లో సాక్షాత్తు శంకర భగవత్పాదులు వారు ఉన్నారు. అందుకనే వారిని శంకర భగవత్పాదులు అనే పిలుస్తారు. జగద్గురువు శంకర భగవత్పాదులు అని పిలవడానికి ప్రధాన కారణం ఇది. అట్లా పన్నెండు సంవత్సరాలుండి అసలు పీఠాధిపతులు ఏం చెయ్యాలి, ఎవరిని జగద్గురువు అంటారు, ఇదంతా కూడా ఆమ్నాయ శాసనంలో రాసిపెట్టారు.
దీంట్లోనే లోకంలో చాలామందికి అర్థం కాకుండా ఉండే సందేహాలు వారు ఆమ్నాయ శాసనంలో శంకర భగవత్పాదులు వారు శృంగేరి క్షేత్రంలో కూర్చొని రాశారు. ఈ మాట ఇక్కడ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలన్నీ కూడా అభినవ విద్యాతీర్థ స్వామి వారు భారతీతీర్థ స్వామి వారికి పీఠ పరంపరని చెప్పారు కనుక ఆ విషయాన్ని ఇక్కడ మనవి చేస్తున్నా. ఏ పీఠంలో ఏం జరగాలి, అక్కడుండే దేవతని ఏమని పిలుస్తారు, ఆ పీఠానికి సంబంధించిన పరిధి బార్డర్ చెప్పారు. అంటే తెలుగు రాష్ట్రము, కర్ణాటక రాష్ట్రము, మహారాష్ట్ర రాష్ట్రము, కేరళ రాష్ట్రము, తమిళ రాష్ట్రం, ఈ రాష్ట్రాలు పూర్తిగా దక్షిణామ్నాయ పీఠానికి సంబంధించి ఉంటాయి. అంటే ఇప్పుడు మనం తెలుగు మాట్లాడేవాళ్ళు, అరవం మాట్లాడేవాళ్ళు, కన్నడం మాట్లాడేవాళ్ళు, మలయాళం మాట్లాడేవాళ్ళు, మహారాష్ట్ర మాట్లాడేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా దక్షిణామ్నాయ శారదా శృంగేరి పీఠం ఆమ్నాయ పీఠం. అంటే ఈ ప్రాంతమంతా కూడా జగద్గురు శాసకంగా వారు ఉంటారు. అదేవిధంగా పూరీ క్షేత్రంలో, ఆ తర్వాత ద్వారకా క్షేత్రంలో, ఆ తర్వాత జోషి బదరీ నారాయణ క్షేత్రంలో నాలుగు దిక్కులా నాలుగు ఆమ్నాయాలు ఉన్నాయి. వాటికి పరిధిగా ఏం చెప్పారంటే రామేశ్వరము మూల కేంద్రంగా పెట్టుకొని, రామేశ్వర క్షేత్రాన్ని సంకల్పంలో పెట్టుకొని శృంగగిరి క్షేత్రము తుంగా నదీ తీరంలో ఉంటుందని చెప్పడం జరిగింది. కనుక తుంగా తీరము ఋష్యశృంగ మహర్షి చేత చాలా కాలము తపస్సు చేయబడినటువంటి ప్రదేశం కనుకనే శృంగేరి అన్నారు. ఇప్పుడు ఇది కాదండి ఆమ్నాయపీఠం, ఇంకోటి ఉందని కొత్తగా బయలుదేరి చేశారు. దీనికి మనం మనం గట్టిగా ఆలోచించి దీన్ని వివా ఆ వివాదాన్ని కాకుండా చేయవలసిన అవసరం ఏముందంటే, కూడలి పీఠము అని ప్రసక్తి మనం చేయకూడదు, కానీ అది ఉపపీఠంగానే భావన చేయాలి. ఎందుకంటే ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసినటువంటి శృంగగిరి క్షేత్రాన్నే శృంగేరి అన్నారు. పేపరు కాగితాలు అన్నట్టుగా ఉంటుంది. వారు ఏం పెట్టుకుంటారు? శృంగేరి కూడలి పీఠం అని పెడతారు. అంటే పేపరు కాగితం రెండూ ఒకటేగా. తుంగానదీ తీరంలో ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసినటువంటి ప్రదేశాన్ని ఆమ్నాయ పీఠంగా పేర్కొన్నారు స్వామివారు, జగద్గురు శంకరాచార్య స్వామివారు. కనుక ఆ తుంగా తీరంలో ఎక్కడైతే పరస్పరము రెండు జీవులు, జంతువులు రెండు పరస్పరం విరోధి విరోధాన్ని వదిలిపెట్టి, వైరభావాన్ని వదిలిపెట్టి ప్రేమగా ఉన్నాయో ఆ ఆ ప్రదేశాన్ని వారు ఎంచుకున్నారు. ఎందుకంటే జీవకారుణ్యం చాలా ఉండాలి. జగద్గురువులైనటువంటి వాళ్ళు జీవకారుణ్యం ఉండాలి, స్పర్ధ ఉండకూడదు. వీరు ఎక్కువ, వారు తక్కువ, వారు కాదు వీరు కాదు, ఇటువంటి భావాలు ఉండకూడదు. జీవకారుణ్యం ఉండాలి, భక్తవత్సలత్వం ఉండాలి, తమ యొక్క శిష్యుల్ని ఉద్ధరించాలి. ఇక ఆమ్నాయ పీఠంలో శాసనంలో రాసినప్పుడు ఇంకొక మాట రాశారు. ఏంటంటే, ఈ ప్రాంతంలో ఏ ఏ ఆమ్నాయ పీఠం అయితే ఉందో ఆ ప్రాంతంలో రాజులు కానీ, పీఠా జమీందారులు కానీ, ప్రజలు కానీ ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే వారిని పిలిచి శాసించి వారిని సక్రమ మార్గంలో పెట్టవలసినటువంటి బాధ్యత ఆమ్నాయ పీఠంలో ఉండేటువంటి జగద్గురువుకు ఉంటుంది. అందుకనే ఆమ్నాయపీఠ శాసనంలో ఇంకొక మాట ఏం రాశారంటే, వీరు ఒకే చోట ఉండకుండా తరచూ జై దిగ్విజయ యాత్రలు చేయాలి, విజయయాత్రలు చేయాలి. విజయయాత్రలు ఎందుకు చేయాలంటే ఈ నానా సంప్రదాయాలు వచ్చి కొత్త కొత్త దేవతలు వచ్చి కొత్త కొత్త సంప్రదాయాలు వచ్చి మొత్తం మారిపోతుంది, ప్రపంచం మారుతుందని వీరి యొక్క విజయయాత్ర సందర్భంలో ఆయా ప్రదేశాల్లో ఉండి ధర్మ ప్రచారం చేస్తూ అనుగ్రహ భాషణం చేస్తూ సంప్రదాయాన్ని తిరిగి గుర్తు చేయాలట. గృహస్థులైనటువంటి వారికి, ఆస్తికులైనటువంటి వారికి శాస్త్రం పట్ల, వేదం పట్ల, సనాతనమైనటువంటి సంస్కారం పట్ల ఇటువంటివి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఆమ్నాయపీఠ శాసనాన్ని, నాలుగు ఆమ్నాయ పీఠాలకు సంబంధించిన మర్యాదని మొత్తము కూడా, అంటే రూల్ బుక్ తయారు చేసింది శృంగేరిలో. ఆమ్నాయాలకు సంబంధించిన రూల్ బుక్ తయారైంది శృంగేరి పీఠంలో అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా భారతీ తీర్థ స్వామివారు శృంగగిరి పీఠానికి ముప్పై ఆరవ జగద్గురుగా వస్తే అభినవ విద్యాతీర్థ స్వామివారి యొక్క అడుగుజాడల్లో పీఠాన్ని దివ్య వైభవంగా నడుపుతున్నారు. మూడవ రోజు కార్యక్రమం రేపు సాయంత్రం ఆరున్నరకి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః. బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం.